ఒక బిగ్ షాక్ ఇవ్వబోతోంది జగన్మోహన్ రెడ్డికి అసెంబ్లీ. ఇది చాలా క్లియర్గా అర్థమైపోతోంది. ఇది ప్రతీకారం అని అనుకోవాలా, ప్రతీకార రాజకీయం అనుకోవాలా లేదా? ఎందుకంటే 60 పని దినాల్లో గనక సభకు హాజరు కాకపోతే ఆటోమేటిక్గా శాసనసభ సభ్యత్వం రద్దవుతుంది అని స్పీకరు, డిప్యూటీ స్పీకరు ఇద్దరూ చెప్పిన నేపథ్యంలోనే ఆయన ఈ బడ్జెట్ సమావేశాలకు సంబంధించి మొదటి రోజు అసెంబ్లీకి హాజరయ్యారు అనేది. కానీ ఆయన హాజరైన రోజు అది పనిదినం కాదట. అంటే ఆయన ఎప్పుడు హాజరయ్యారు? గవర్నర్ తొలి రోజు, గవర్నర్ ప్రసంగం రోజు ఆయన హాజరయ్యారు. ఆయన రిజిస్టర్లో సంతకం పెట్టారు. 11 మంది ఆయనతో కలిపి మిగిలిన 10 మంది ఆయన 11 మంది పెట్టారు. అయిపోయిన తర్వాత ఆ మధ్యలోనే ఆయన మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని డిమాండ్ చేసి కాసేపు నినాదాలు తెలిపి స్పీకర్ పోడియం చుట్టూ చుట్టుముట్టి నిరసన వ్యక్తం చేసి బాయ్కట్ చేసి వెళ్ళిపోయారు. అయితే ఇది గవర్నర్ ప్రసంగం జరుగుతున్న సమయంలో జరిగింది కాబట్టి గవర్నర్ ప్రసంగం జరిగిన రోజుని అసెంబ్లీ డేగా పనిదినంగా కౌంట్ చేయరు అనేది అసెంబ్లీ అధికారులు చెప్పారట. ఒకవేళ అదే గనక నిజమైతే ఈయన వెళ్ళింది కౌంట్ రాదు, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళింది కౌంట్ రాదు. అంటే ఇక 60 పని దినాలు అనే లెక్క ఇప్పుడు కంప్లీట్గా ఆయన ఇంకైతే సభకైతే హాజరు కాని నేపథ్యంలో ఇప్పుడు 16 రోజులు సభ జరగబోతోంది. అలాగా మొత్తం కౌంట్ చేసుకుంటే రేపొద్దున ఇంకో 2 సభల తర్వాత ఆటోమేటిక్గా ఆయన సభ్యత్వం రద్దు అవుద్దని అనేది ఒకటి. అంటే ఇప్పుడు ఆయన పెట్టిన సంతకం కూడా చెల్లదా? ఇది దీని మీదే రకరకాలు కూడా. మరి అలా అనుకుంటే ఇక ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి అసెంబ్లీకి వచ్చినందుకు వాళ్ళకి టీఏడిఏలు ఇచ్చే విషయంలో వాటిని కూడా రద్దు చేస్తారా? ఇది అసలు పనిదినంగా కౌంటే చేయకపోతే ఇంకా సభకు హాజరు కావడం ఎందుకు, రావడం ఎందుకు? ఇలా రకరకాల డౌట్స్ అయితే రేజ్ అవుతున్నాయి. ఏది ఏమైనా ఇది ఆల్రెడీ అసెంబ్లీ రికార్డ్స్లో ఉన్న రూలేనా, లేదంటే జగన్మోహన్ రెడ్డి కోసం కొత్తగా తీసుకొచ్చిన రూలా? ఏది ఏమైనా Jagan టార్గెట్ ఆయన ఏదో విధంగా ఆయన సభ్యత్వం రద్దు చేయాలని కూటమి ప్రభుత్వం చూస్తుంది అనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఏం జరుగుతుందో చూద్దాం.